అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 45వ శ్లోకము భావంతో. అరాలై స్వాభావ్య దళికలబస స్త్రీభిరలకహై పరీతంతే వ్రక్తం పరిహసతి పంకేరువరుచిం దరస్మైర్యస్మిన్ దశన రుచి కింజల్క రుచిరే సుగంధే మార్జంతి స్మరదహన చక్షుర్మధులిహ. భావము: తల్లి, సహజముగానే వంకరలు తిరిగినవై పిల్ల తుమ్మెదల వంటి ముంగురులు చుట్టుకున్న నీ ముఖ కమలం పద్మం సౌందర్యాన్ని పరిహసిస్తున్నది. చిరునగవుల పలువరసలు తలుకులే కేసరములుగా కలిగి సహజ సుగంధముతో శోభిస్తున్న నీ వదన పద్మమందు మదనుని దహించిన శివుని కన్నులనే తుమ్మెదలు పరవశిస్తున్నవి. శ్రీమాత్రే నమః.